హలో ఫ్రెండ్స్, టుడే రెసిపీ వచ్చేసి కరకరలాడే జంతికలు చేసి చూపించబోతున్నానండి. అది కూడా మిగిలిపోయిన అన్నంతోనూ. ఇవి చాలా రుచిగా ఉంటాయి, కరకరలాడుతూ లోపల గుల్లగా ఉంటాయండి. ఈ జంతికల్ని పిల్లలకి స్నాక్స్ బాక్స్ లో కూడా పెట్టచ్చండి. ఇప్పుడు ఈ జంతికలు ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం. ఇదిగోండి, ఇక్కడ మిగిలిపోయిన అన్నాన్ని తీసుకున్నాను కదా. ఇప్పుడు ఈ అన్నాన్ని మిక్సీ జార్లోకి ఈ విధంగా పొడి పొడిలా చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ అన్నం మొత్తం వేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి దీంట్లోకి ఒక టీ తాగే గ్లాసుడు నీళ్లు పోసుకోవాలి. దీన్ని కొంచెం మెత్తగాను అలాగే గట్టిగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగాను అలాగే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ అన్నం పేస్ట్ని ఒక బేసన్లోకి వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు బియ్య పిండి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు శనగపిండి కూడా వేసేసుకోవాలండి. దీంట్లోకి తగినంత సాల్ట్, తగినంత కారం, అలాగే ఒక స్పూన్ వరకు వామును తీసేసుకుని ఈ విధంగా చేత్తో నలిపేసేసుకొని ఈ వామును కూడా మొత్తం అంతా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు కావాలంటే దీంట్లోకి తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఉప్పు కారం మొత్తం అంతా కలిసేలాగా ఈ పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలి. కొన్ని ఇక్కడైతే నేను పిండి కలుపుకున్నాను కదా, ఇక్కడ కొంచెం గట్టిగా ఉంది అలాగే పొడిగా ఉంది కదా. దీంట్లోకి రెండు స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకొని పిండి మొత్తం అంతా కలిపేసేసుకోవాలి ముద్దలాగా. ఇదిగోండి, దీంట్లో ఎక్కువ నీళ్లు పోయకూడదు, పిండి అనేది గట్టిగా ఉండాలన్నమాట. అప్పుడే జంతికలు అనేవి కరకరలాడుతూ వస్తాయండి. ఇదిగోండి, నేను జంతికల్ని ఇలా స్టార్ ప్లేట్తో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన షేప్లో వేసుకోండి. అలాగే జంతికలు కొట్టడానికి నేను నూనె అప్లై చేసుకున్నాను. ఇప్పుడు మనం పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకుని జంతికల గొట్టంలోకి నిండుగా పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పిండి పెట్టేసుకున్నాను కదా, అలాగే మూత కూడా పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని దానిపైన ఈ విధంగా జంతికల గొట్టం తీసేసుకొని ఇలా రౌండ్గా చుట్టుకుంటూ మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో ఈ జంతికల్ని ఒత్తుకోవాలండి. ఇలా జంతిక ఒత్తుకున్న తర్వాత దీని చివరిని అతికించేసేసుకోవాలి. అలాగే రెండవ జంతిక కూడా ఇక్కడ ఒత్తేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ కొంచెం పెద్దదిగా ఒత్తుకున్నానండి జంతిక అనేది. మీకు కావాలంటే చిన్న సైజులో కూడా ఒత్తుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ అన్ని జంతికలు ఒత్తేసుకొని ఈ కవర్ పైన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. అలాగే దీన్ని చేతితో పట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ని మధ్యస్థంగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఒక్కొక్క జంతిక వేసేసుకోవాలండి. ఇక్కడ నూనె వేడి అనేది ఇలా జంతిక వేసుకున్న తర్వాత చుట్టూ బుడగలు రావాలండి, అంత వేడిగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ జంతికలు వేసుకున్న తర్వాత అలాగే ఈ జంతికల్ని ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఇలా ఒక నిమిషం తర్వాత ఒక పది నిమిషాల పాటు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ జంతికల్ని రెండు వైపులా తిరగ వేసేసుకుంటూ కరకరలాడేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ జంతికల్ని మనం మీడియం ఫ్లేమ్ లో పెట్టి వేయిస్తున్నాం కనుక కొంచెం వేగడానికి టైం పడుతుందండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు టైం పడుతుంది. ఇదిగోండి, ఇక్కడ రెండు వైపులా తిరగ వేసుకుని వేయించుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత వీటిని ఈ విధంగా గరిటెతో తీసేసుకుంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి విడిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, జంతికలు అనేవి మంచి కలర్ వచ్చాయి, అలాగే కరకరలాడుతూ ఉన్నాయండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇదిగోండి, కొత్తగా వేసేవారైతే ఇలా గరిటతో ఈ జంతిక పెట్టేసుకొని నూనెలో వదిలేసుకోవడమేనండి. సేమ్ ఈ విధంగానే అన్ని జంతికలు వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ పది నుంచి పదిహేను నిమిషాల పాటు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలాగే కరకరలాడేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత ఇవి జంతికలు అనేవి వేగిపోయాయండి. ఇప్పుడు ఒక జాలగరిటెలోకి ఈ జంతికలు తీసేసుకుందాము. ఇలా తీసుకుంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి విడిపోతుంది. వీటిని కూడా మనం ఒక బౌల్లోకి వేసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ జంతికలు అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని జంతికలు వేయించుకోవాలి. అప్పుడే లోపల కల్లా వేగి ఈ జంతికలు అనేవి కరకరలాడుతూ లోపల గుల్లగా వస్తాయండి. ఇదిగోండి, అన్ని జంతికలను వేసేసుకుని నేను బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జంతికలు అనేవి చూడడానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీ ఇంట్లో కనుక అన్నం మిగిలితే మనం ఎప్పుడూ చేసే పునుగులు కానీ దోశలు కానీ గారెలు కానీ కాకుండా ఇలా ఒక్కసారి జంతికలు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటే కరకరలాడుతూ వస్తాయండి. ఇదిగోండి, ఇక్కడ జంతికల మీదకి గార్నిష్ కోసమని రెండు కరివేపాకు రెబ్బల్ని నూనెలో వేయించేసేసుకుని వీటిని గార్నిష్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జంతిక అనేది నూనె కూడా పీల్చలేదండి. ఫ్రెండ్స్, ఈ జంతికలు అనేవి అన్నం మిగిలితే జస్ట్ పది నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. అంతేకాకుండా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టచ్చండి. ఈ జంతికలు రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ ఒక జంతిక విరిపి చూపిస్తున్నాను చూడండి, చాలా కరకరలాడుతూ వచ్చాయన్నమాట. అంతేకాకుండా లోపల గుల్లగా కూడా వచ్చాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అన్నంతో ఇలా జంతికలు చేసి చూడండి, చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో అన్నంతో ఇలా జంతికలు ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.